ఏ ఆయిల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది, ఏ ఆయిల్లో ఉండదని సందేహం అందరిలో ఉంటుంది. వాస్తవంగా ఆలోచిస్తే టీవీలో ప్రకటనలు చూపించినట్టుగా మా ఆయిల్లోనే కొలెస్ట్రాల్ లేదని చెప్తారు. అది తప్పు. అసలు ఏ ఆయిల్లోనూ కొలెస్ట్రాల్ ఉండదు. మనం వాడే వంట నూనెలన్నీ కూడా విత్తనాల నుంచి వచ్చాయి. వృక్ష సంబంధమైన ఆహారాలన్నీ కూడా జీరో కొలెస్ట్రాల్ అని మరవకండి. కాబట్టి మనం వాడే వంట నూనెలన్నీ జీరో కొలెస్ట్రాలే. కానీ కొలెస్ట్రాల్ లేదు, కానీ కొలెస్ట్రాల్ ఆయిల్స్ నుంచి వస్తుంది. ఎలా అంటే మనం ఆయిల్ని మరిగించినప్పుడు 260 డిగ్రీల 250 డిగ్రీల వేడికి గురవుతుంది. ఈ మరిగిన ఆయిల్ హార్డ్ ఫ్యాట్గా, ట్రాన్స్ ఫ్యాట్గా మారుతుంది. ఇలాంటి ఆహార పదార్థాలను మనం తిన్న తర్వాత ఈ ఆయిల్ అంతా లివర్లోకి వెళ్ళి లివర్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారు చేయడానికి ఈ మరిగించిన ఆయిల్ సపోర్ట్ చేస్తుంది. ఆయిల్లో కొలెస్ట్రాల్ లేనప్పటికీ మరిగించి వంట నూనెగా మనం తినటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారవటానికి కారణం అవుతున్నదని మరవకండి.